Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Stand ease. My brothers and sisters, I love my country and I am proud of its rich and varied heritage. I shall always try to be worthy of it. I shall give my parents and teachers and all elders respect and treat everyone with courtesy. I shall be kind to anyone, to my country and my people. I pledge my devotion in their well-being and prosperity along lies my happiness.
చిన్నగా అలాగ. ఎవరు చప్పట్లు కొట్టకూడదు. ఫ్లాగ్ సెల్యూట్ చెప్పిన తర్వాత సెల్యూట్ చేయాలి.
సెల్యూట్ చెప్పురా దినేష్, ఫ్లాగ్ సెల్యూట్. కొంచెం.
Flag salute. Order.
ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला,
सदा शक्ति बरसाने वाला,
वीरों को हर्षाने वाला,
वीरों को हर्षाने वाला,
प्रेम सुधा सरसाने वाला,
प्रेम सुधा सरसाने वाला,
मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। आओ प्यारे वीरो आओ, आओ प्यारे वीरो देश धर्म पर बलि बलि जाओ,
आओ, देश धर्म पर बलि बलि जाओ,
एक साथ सब मिलकर गाओ,
एक साथ सब मिलकर गाओ,
प्यारे भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
రెండు మాటలు అన్నాడు, కానీ రెండు మాటలు నాకు సరిపోవు. ఎందుకంటే స్పీకర్కి నేను బానిసను. స్పీకర్ దొరికితే చాలు ఏదేదో మాట్లాడుతుంటాం. ఓకే, బయట మాట్లాడేది వేరు. నాన్న సైలెంట్ అమ్మా ప్లీజ్. 2 నిమిషాలు నాకు మీరు కావాలంతే, 2 మినిట్స్ కంప్లీట్ చేస్తాను. ఈ యొక్క మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా మా యొక్క అన్నయ్య గారు డి కిషోర్ బాబు గారు మన యొక్క స్కూల్నే దత్తత తీసుకొని గత 20 సంవత్సరాలుగా అంతా తానై ప్రతి విషయంలోనూ స్కూల్కి అండదండగా ఉంటూ స్కూల్ యొక్క వాటర్ ప్లాంట్ మొదలుకొని డిజిటల్ రూమ్ వరకు ప్రతి ఒక్కటి తన స్వహస్తాలతో తన ఇష్టంగా మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి నిజంగా ఇవాళ హైదరాబాద్ నుంచి మన కోసం కేవలం ఈ యొక్క ప్రోగ్రాం కోసం గత వారం రోజులుగా మాకు కూడా ఫోన్ చేసి వివరాలు తీసుకొని ఈ యొక్క స్కూల్ మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ యొక్క మహత్తర కార్యక్రమం ఆయన నడిపిస్తున్నాడు. అందుకు ఆయనకి మా యొక్క ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారు అయినటువంటి సార్ గారికి జస్ట్ ఒక 1 వీక్ క్రితమే నాకు పరిచయం అయ్యాడు. 1 వీక్లోనే మేము చాలా చాలా ఎక్కువ ఎక్కువ డిస్కస్ చేసుకుంటాము, అంటే మంచి చెడు అన్నీ. సో ఆయన చాలా ఆత్మీయంగా అనిపించాడు. ఇలాంటి హెడ్ మాస్టర్ మీకు హెడ్ మాస్టర్గా రావడం చాలా అదృష్టం చేసుకున్నారు మీరు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కూడా చాలా చక్కగా చాలా మహోన్నతంగా తీర్చిదిద్దినటువంటి ఖ్యాతి ఆయనకుంది. సో ఆయన నిజంగా మనకి మన యొక్క భవిష్యత్తుని నిర్దేశించడానికి సరైన నిర్దేశకుడు అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా పాఠశాల విద్యార్థుల చైర్మన్ గారు, ముఖ్యంగా మా అన్నయ్య గారు కోటేశ్వరరావు గారు, ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే ఈ యొక్క మేము ఇంకా అప్పుడప్పుడు వస్తున్నాం, ఒక్కో సంవత్సరం ముగిస్తున్నాం, కానీ ఆయన ప్రతి సంవత్సరం గత 15 సంవత్సరాలుగా ఇలాంటి మంచి కార్యక్రమాలను జరపడానికి ముందుంటున్నాడు. సో ఇలాంటి వ్యక్తులు మీ ముందుకు వచ్చినందుకు నిజంగా మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మా టైంలో ఇలా ఓల్డ్ స్టూడెంట్స్ గురించి కానీ ఇంకొక పెద్దవాళ్ళు కానీ వచ్చి మాకు ఇంత మంచి విషయాలు చెప్పే భాగ్యం ఆ రోజు కలగలేదు. అందుకే మేము ఏదైతే లోపించుకున్నామో, మాకు ఏదైతే దొరకలేదో అది అట్లీస్ట్ ఈ నవతరానికి, ఈ యొక్క విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది మీతో ఈ విధంగా శుభ సమయాన మన ఆగస్టు 15, 15 ఆగస్టు గురించి ఇవాళ మాట్లాడుకోవడం, ఇలా చర్చించుకోవడం, ఇలా సమావేశం జరుపుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాను. అభిప్రాయంగా అడగొచ్చు. నేను మళ్ళీ ఒక ప్రత్యేకించి సెషన్ కూడా మీతో పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎంఎస్సి సైకాలజీ చదివాను, ఇప్పుడు సైకాలజీలోనే పిహెచ్డీ చేస్తున్నా. ఇప్పుడు కూడా I'm also student, మీలాగా నేను చదువుకుంటున్నా. ఈ చదువు ఎలా మొదలైందంటే కూడా చెప్తున్నా. నాకు ముగ్గురు అబ్బాయిలు తెలుసా? కానీ అందరూ ముగ్గురా ముగ్గురా అని ఆశ్చర్యంగా చూస్తారు. ఈ రోజుల్లో ఒక అబ్బాయిని పెంచి పెద్ద చేయడమే చాలా గొప్ప అనుకునే రోజు. దాంతో ఉద్యోగం చేసుకుంటున్నాను. కనీసం ఒక గ్రాడ్యుయేషన్ కావాలి కదా అనేసి ఏఎంఐ చేశాను ఆ రోజుల్లో బీటెక్. తర్వాత మా పెద్ద అబ్బాయిని చదివిస్తూ వాడితో పాటు నేను ఎంబీఏ చేశాను. తర్వాత రెండో అబ్బాయితో కూడా కలిసి ఎల్ఎల్బి చదివాను. తర్వాత ఎల్ఎల్ఎం చేశాను. ఇప్పుడు నా చదువు కంటిన్యూ, మా పిల్లల చదువులు పూర్తయిపోయాయి. ఒక అబ్బాయి యూఎస్లో ఉన్నాడు, ఒక అబ్బాయి రెడీ ఫర్ జర్మన్, మూడో అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడు. మంచి పొజిషన్లో సెటిల్ అయ్యారు. కానీ నా చదువు మాత్రం ఇంకా సెటిల్ అవ్వలే, ఇంకా చదువుతూ ఉన్నా. సో ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి ఎదగాలంటే కావాల్సింది నిరంతర విద్య.
కంటిన్యూస్ లెర్నింగ్. కంటిన్యూ లెర్నింగ్ అనేది ఒక వ్యక్తి ఎదగడానికి మన బ్రెయిన్లో, మన బ్రెయిన్ తెలుసా మీకు? మెదడులో మన యొక్క పర్సంటేజ్ ఆఫ్ వర్కింగ్ కేవలం మన రోజు వాడుతుంటాం సెల్ ఫోన్. సెల్ ఫోన్ జీబీ ఎంత తెలుసా మీకు? ఎంత ఉంటుంది? 160 అంటారు, 200 అంటారు. కానీ మన మెదడు ఎంత తెలుసా? 2 lakhs GB ఉంది మన మెదడు. 2 lakhs GB ఉంది. దాన్ని ఎవరు వాడడం లేదు ఇంతవరకు. వాడడం మొదలెడితే మహేష్ బాబు అంటాడు చూడు, మనం ఒకసారి వాడడం మొదలెడితే మనకంటే ఎక్కువ వాడేవాడు ఎవరు ఉండడు. వాడండి నాన్న. మీరు దువ్వూరు చిన్నది కాదు, దువ్వూరు నుంచి చదువుకొని ఎంతో గొప్ప వ్యక్తులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతోమంది డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, చాలా పెద్ద పొజిషన్లో కూడా సెటిల్ అయ్యారు. సో ఈ విషయం ఏం కాదు, పోటీ ప్రపంచానికి ఈరోజు కావాల్సింది మూడే మూడు. నెంబర్ 1, ఆపర్చునిటీస్ని ఎవరు కూడా వదులుకోకూడదు. ఏ ఆపర్చునిటీ వచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రెండోది, యాక్టివిస్ట్గా ఉండాలి. అంటే క్రియ లేనిదే కలలు ఉండొచ్చు, కానీ దాన్ని సద్వినియోగంగా ముందుకు తీసుకెళ్ళడానికి క్రియ కావాలి, వర్క్ కావాలి. వర్క్ is worship. ఎప్పుడు వర్క్ చేస్తూ ఉండే మనిషికి ఎప్పుడు ఉంటుంది. కంటిన్యూ లెర్నింగ్, ఎప్పుడు కంటిన్యూగా.
అయిపోయింది. 79 సంవత్సరాలంటే బ్రిటిష్ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పాలించుంటారు మనల్ని? 400 సంవత్సరాలు పాలించలేదు. ఫస్ట్ బ్రిటిష్ వాళ్ళు వచ్చింది 1757. అక్కడి నుంచి మొదలు పెడితే మీకు హిస్టరీ చదువుతారా మీరు? ఒకటే, ఎందుకు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటామంటే మనము మన గతం అంటే హిస్టరీ, హిస్టరీ అంటే ఏమంటారు తెలుగులో?
చరిత్ర.
చరిత్ర. చరిత్రని గుర్తు చేసుకునేదానికి స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం మనం. ఈ స్వాతంత్ర దినోత్సవం ముఖ్యంగా మెయిన్గా ఏముంటుందంటే, దీనికోసం చాలామంది చచ్చిపోయారు, చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్ లైఫ్ అన్నీ పణంగా పెట్టారు. అన్నీ పెట్టబట్టే మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఎంతమంది చచ్చిపోయి ఉంటారు ఈ స్వాతంత్రం కోసం? స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది మనకి. 79 సంవత్సరాల్లో ఏం సాధించుంటాం మనం? ఏమేమి వచ్చి ఉంటాయి మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత? స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి స్వేచ్ఛ వచ్చింది, అవునా కదా? వచ్చిందా లేదా స్వేచ్ఛ? అంతకుముందు ఎవరి చేతిలో ఉండేవాళ్ళం మనం? బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండేవాళ్ళం. ఆ తర్వాత మనకు స్వేచ్ఛ అంటూ వచ్చింది. స్వేచ్ఛ అంటూ వచ్చిన తర్వాత ఆ స్వేచ్ఛని మనం నిలబెట్టుకోవాలంటే కూడా చాలా కష్టపడాలి.
ఇప్పుడు సార్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఓకే, దువ్వూరు గురించి చెప్తాను. నేను ఈ స్కూల్లో మీలాగానే చదివాను. నాతోటే ఇక్కడ బిల్డింగ్ లేదు, తాటాకల గుడిసెల్లో చదువుకున్నాం మేము. తాటాకల గుడిసెలు ఒక 5 గుడిసెలు ఉండేది ఇక్కడ, అక్కడ ఒక గుడిసె ఉండేది, ఆ గుడిసెల్లో చదువుకున్నాం. నాకు ఇప్పుడు కానీ ఒక అర్థం కాని విషయం ఏంటంటే, ఒక టీచర్ కావాలంటే చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్ అవుతాడు. ప్రైవేట్ స్కూల్ టీచర్కి అంత కాంపిటీషన్ రాసి అంత క్వాలిఫికేషన్లో వాళ్ళ దగ్గర మీరు నేర్చుకోలేకపోతున్నారంటే తప్పు ఎవరి కాడ ఉంటుంది? ఎవరి దగ్గర ఉంటుంది తప్పు? ఎందుకంటే వాళ్ళకి ఆ ఉద్యోగం రావాలంటేనే ఒక ఎగ్జామ్ రాసి ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది, ఒక ఎగ్జామ్ రాసి అంతమంది కాంపిటీషన్లో వచ్చి ఉద్యోగం తెచ్చుకుంటారు. గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి డిఫరెన్స్ ఏంటంటే, ఒక గవర్నమెంట్ స్కూల్ టీచరు ఒక ఎగ్జామ్ రాసి క్వాలిఫికేషన్ దాంట్లో ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఆ తర్వాత ఉద్యోగం వస్తుంది. ఊరికే రాదు వాళ్ళకి ఉద్యోగం. అంతమంది టీచర్స్ ఉండి, అంటే మాకు టీచర్స్ ఉండేవాళ్ళు. మాకు ఒక టీచర్ అంటే ఒక గౌరవం, ఒక భక్తి, ఒక ఇది ఉండేది. మేము అడ్మైర్ చేసేవాళ్ళం. అడ్మైర్ చేసామంటే ఆ టీచర్ ఏం చెప్తాడు, ఏం వింటాము, ఏం చూస్తాము, ఆయన ఏం చెప్తాడు, నెక్స్ట్ డే ఏం చెప్తాడు అని ఒక ఇది ఉండేది మాకు.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇద్దరు వచ్చినారు, ముగ్గురు వచ్చినారు. మరి వీరు కిషోర్ బాబు గారు, సుబ్రహ్మణ్యం గారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఈ స్కూల్కి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇన్ని సంవత్సరాలని కాదు, ఇంతకుముందు కూడా వస్తున్నారు. ఇప్పుడే విన్నా నేను, ఒక స్కూల్లో గవర్నమెంట్ చేయాల్సిన వసతుల్ని ఈ స్కూల్ స్టూడెంట్స్ దాన్ని చేయడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా కిషోర్ బాబు గారు అయితే ఇప్పుడు చెప్పినట్లు ఆ స్టేజ్ కావచ్చు, సరస్వతి దేవి బొమ్మ కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, వాటర్ ప్లాంట్ కావచ్చు, ఈ మాట్లాడే ఆడియో సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ జనరల్గా స్కూల్కి గవర్నమెంట్ తరఫున చేయాలి. కానీ ఈ స్కూల్ మీద ఉన్న అభిమానం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీకు కూడా రేపు పెద్ద అయిన తర్వాత ఈ స్కూల్ మీద మీకు ఒక అభిమానం ఉంటుంది. ఎందుకంటే మనం చదువుకున్న స్కూల్ అనగానే మనకు తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో, ఎంత గౌరవమో, మనం చదువుకున్న స్కూల్ కూడా అంతే ముఖ్యం. మరి దాన్ని కేవలం మనసులోనే ఉంచుకోకుండా ఈ స్కూల్కి వారి యొక్క సహకారాన్ని అందించి మీకు ఈ వసతులన్నీ సమకూర్చారు. నిజంగా వారికి, కిషోర్ బాబు గారికి ఒక్కసారి గట్టిగా మనం చప్పట్లతో అభినందిద్దాం. ఎందుకంటే రేపు మీరు కూడా ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం మీరు మంచి స్థాయిలో ఉన్నప్పుడు ఈ డెవలప్మెంట్ కోసం మీరు కూడా ఉపయోగపడాలి. అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారు, ఈయన దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ బీపీలో ఉన్న ఒక ప్రతిభను వెలికితీసి ఆ ప్రతిభకు మీ యొక్క ప్రోత్సాహాన్ని కలిగించాలంటే రేపు ఎగ్జాంపుల్ ఒకటి కాబట్టి ఫ్యూచర్లో నేను ఒక మంచి ఆర్టిస్ట్ అవుతాను. ఈ విధంగా ఒక ఉన్నతికి ఈ ప్రతిభను, మీలో ఏముందో దాగి ఉన్న ప్రతిభని బయటకి తీసి, కేవలం చదువే కాదు మనకు కావాల్సింది, చదువు అనేది ఒక పార్ట్ మాత్రమే. మీలో వివిధ రకాలైన ప్రతిభలు ఉంటాయి, వాటిని గుర్తించి బయటికి తీసి.
ఓకే.